చాలామంది సబ్స్క్రైబర్లు నన్ను రీసెంట్గా కామెంట్ సెక్షన్లో అడిగారండి ఒంగోలు సిటీ టూర్ వీడియోలో, ఇక్కడ వెయ్యి సంవత్సరాల నాటి గుడి ఉంది చూపించమని సమీపంలో. అది వెయ్యి సంవత్సరాల నాటి టెంపుల్ కాదండి, ఇక్కడ వెయ్యి లింగాలు ఉన్నాయి. ఇప్పుడు నేను వచ్చేసి జమ్ములపాలెం అనే ఊర్లో ఉన్నానండి. ఒంగోలు నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఊర్లోకి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్లోనే పంచముఖేశ్వర ఆలయం అని ఉంటుంది. సైకిల్ ఇక్కడ పెట్టేసాం, షూస్ అక్కడ ఇడిచేసాం. లోపలికి వెళ్ళే ముందు మనం కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. లోపలికి వస్తే ఇదిగోండి
కొంచెం వెళ్ళి తీయండి. ఏం కాదు.
లోపల లింగాలు వెయ్యి నూట పదహారు లింగాలండి. దీన్నే చాలామంది వెయ్యి సంవత్సరాల నాటి టెంపుల్ అనుకుంటారు. ఇవన్నీ కూడా చెక్కి ఇక్కడ పెట్టారనమాట. దానికి సంబంధించిన స్టోరీ మొత్తం కూడా మీరు తెలుసుకోవాలంటే మీకు నచ్చిన దేవుడి పేరు కామెంట్ చేసి నా పేరు కింద లింక్ ఉంటుందండి, ఫుల్ వీడియో చూడండి, బాగుంటుంది. చాలా పెద్ద వీడియో అండి. ఒంగోలు నుంచి నెల్లూరు వరకు వెళ్తున్నాం, దాంట్లోనే దారిలోనే ఇది కూడా కలిసాం. ఉంటాను, బాయ్ బాయ్.